జనాలు ఎందుకు ఫాలో అవుతున్నారో వీళ్ళని నాకు అర్థం కావట్లే. బెట్టింగ్ యాప్ ఒక్కటే సమస్య అండి ఇప్పుడు. ఏమండి, ఎప్పటి నుంచో ఉంది కదండి బెట్టింగ్ సమస్య, అప్పుడు లేనిది ఇప్పుడే కొత్తగా ఎందుకు బయటపడిందో నాకు అర్థం కావట్లే. మన ఇండియన్ క్రికెటర్స్ని చాలామంది వేశారు కదా, శ్రీశాంత్ని వేశారు, ఇప్పుడు 10 సంవత్సరాల తర్వాత బయటకు వచ్చాడు, ఆ విషయం అందరికీ తెలిసిందే. మరి అప్పటి నుంచి ఉంది. మరి పెద్ద పెద్ద వాళ్ళు ఇంకా చేశారు. ఐపీఎల్లో చాలా ఫ్రాడ్లు జరిగినాయి, చాలా ఫిక్సింగ్లు జరిగినాయి, దాన్ని ఎవడూ ఆపలేదు. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కువైపోయిందండి, నాకు అర్థం కావట్లే. అంతమంది చచ్చిపోయారు బెట్టింగ్ యాప్ల వల్ల. పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకొని దీన్ని ఒక టాపిక్గా ఓ 10-15 రోజులు రన్ చేయడం కోసం కొంతమంది ఆడిన ప్లాన్ ఇది. వాళ్ళు ఎదుగుదల కోసం ఏదో పాయింట్ని తీసుకురావాలి కదా అని చెప్పేసి తీసుకొచ్చిన ఈ బెట్టింగ్ సమస్య. నేను నిజంగా చెప్తాను, బెట్టింగ్ కాకుండా డ్రగ్ మాఫియా ఎంత ఉంది మీకు తెలీదా? యువత మాదక ద్రవ్యాలకి, చెడు వ్యసనాలకి ఎంత అలవాటు పడిపోయి ఉన్నారో మీకు తెలుసా? అమ్మాయిలకి ఎంత